హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back Rambhave Sastry kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే పెసరపప్పుతో పుణుకులు చేద్దాం అనుకుంటున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ ఐటెంలా కూడా చాలా బాగుంటుంది. ప్రిపరేషన్కి వెళ్దాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పుని తీసుకుని శుభ్రంగా నీళ్ళు పోసి కడిగి ఒక రెండు గంటలు నానబెట్టండి. ఇలా రెండు గంటల తర్వాత ఈ పప్పు అంతటిని కూడా అందులో ఉన్న వాటర్ని అంతా కూడా వడగట్టేసేయండి. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మీరు నానబెట్టిన ఈ పెసరపప్పును వేసి చిన్న అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిరపకాయలు, కాస్త జీలకర్రను వేసి దీని అంతటిని కూడా ఒక స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇంకా వాటర్ ఏది కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేయొద్దండి. ఆల్రెడీ ఉన్న పెసరపప్పు నానిన దాంతో సరిపోతుంది. దీని అంతటిని కూడా మిక్సీ జార్లో వేసి స్మూత్ గట్టి పేస్ట్గా ఈ విధంగా రావాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన దాంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, చిన్న కుకింగ్ సోడా ఒక పించ్ అండి, ఒక చిన్న స్పూన్తో వేయండి. అలాగే ఇవి కాస్త క్రిస్పీనెస్ రావడం కోసం కాస్త ఒక స్పూన్ బియ్యం పిండిని కూడా కలిపి పుణుకుల పిండిని తయారు చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టి ఈ విధంగా పుణుకులన్నీ కూడా వేసుకోండి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకుని దీన్ని వేడివేడి టమాటా చట్నీతో తింటే బాగుంటుంది. టమాటా చట్నీ ప్రిపరేషన్ కోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసి కాస్త జీలకర్ర, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఒక నాలుగైదు టమాటాలను కూడా తీసుకొని విధంగా కట్ చేసి వేయండి. దీనిపైన కాస్త పసుపు, ఉప్పు, రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించండి. దీనికి కావాలనుకుంటే కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ టమాటాలన్నీ ఉడికేంత వరకు కూడా మూత పెట్టి ఉంచండి. దీన్ని మిక్సీ జార్లో తీసుకొని స్మూత్ పేస్ట్ తయారు చేసుకోండి. ఈ చట్నీలోకి కాస్త కొత్తిమీరని పైన యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ వేడివేడి పునుకులను ఈ టమాటా చట్నీతో తింటే సూపర్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉన్నదో చెప్పండి.